ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ ఫోన్ అనేది నువ్వు ఏదైతే కనుక మాట్లాడాలి అందరితోటి అని అనుకుంటూ ఉన్నావో అలాంటి ఫోన్ అనేది నువ్వు పక్కనే ఉంచుకో. ఎందువల్లంటే సరిగ్గా రెండు గంటలలో నీకు ఒక ఫోన్ అనేది రాబోతుంది. ఆ ఫోన్ కాల్ అనేది నీకు ఒక శుభవార్తని తెలియచేయటం కోసం అయి ఉంటుంది తల్లి. ఇలాంటి అవకాశాన్ని నువ్వు మిస్ చేసుకోకు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారనంటే ఇది అక్షరాల నిజమండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి సందేశాలని, అంటే సిచ్యువేషన్కి తగినట్టుగా, ఇప్పుడు ఎవరైతే కనుక ఫోన్ దగ్గర పెట్టుకొని అయ్యో నాకు ఒక గుడ్ న్యూస్ కోసం నేను ఎదురు చూస్తున్నానే, అయ్యో ఇన్ని రోజుల నుంచి నేను వాళ్ళు ఫోన్ చేస్తారని మాట్లాడతారని అనుకుంటున్నానే, వాళ్ళు ఫోనే చేయలేదని, మనం వాళ్ళు వాట్స్ వాట్సాప్లో వచ్చేసి ఒక ఒకవేళ బ్లాక్ చేసేస్తే అన్బ్లాక్ చేశారా లేదా అని కూడా మనం ఎదురు చూస్తూ చూస్తూ విసిగిపోయి ఫోన్ పక్కన పెట్టేసి చాలా వరకు డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈ మెసేజ్ వెళుతుందనమాట. ఎందువల్లంటే ఎప్పుడు కూడా చాలామంది మనం పెట్టే వీడియోస్ అన్నీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, నేను ఇలాంటి ఒక సిచ్యువేషన్లోనే ఉన్నాను, బాబా నాకు కరెక్ట్గా నాకు పంపించారు అని. ఎప్పుడు కూడా అండి మనం పంపించే విషయాలన్నీ కూడా ఎలాంటి ఒక వీడియో అనేది ఎవరి దగ్గరికి వెళ్ళి చేరాలి, వాళ్ళని ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడవేయాలనేది కూడా బాబా గారికి తెలుసు. అలాగే ఈ వీడియో ఎవరి దగ్గరికి వెళితే చేరితే బాగుంటుందో అలాంటి వాళ్ళందరికీ కూడా చేరుతుందనమాట. ఇంకా బాబా చెప్పినట్టుగా అండి మన ఫోన్ అనేది మనం పక్క పక్కనే ఉంచుకో తల్లి, ఒక రెండు గంటల్లో సరిగ్గా నీకు ఒక మంచి శుభవార్తతో శుభవార్తతో కూడిన ఫోన్ కాల్ వస్తుంది అని. నిజంగా అండి మనందరము అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు అందరము కూడా ఏమైపోయింది అని అంటే ఫోన్ తోటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము, ఫోన్ తోటే మాట్లాడుతూ ఉన్నాము. ఎలాంటి ఒక కమ్యూనికేషన్ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే జరుగుతూ ఉంది. ఇదివ ఇదివరకటి రోజుల్లో అయితే అండి మనకి ఉత్తరాలు ఉండేవి. ఉత్తరాల్లో మాట్లా రా ఉత్తరాలు రాసేవాళ్ళు, ఉత్తరం వస్తుందా అని చెప్పి పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూస్తున్న రోజులు ఉండేవి, టెలిగ్రాములు ఉండేవి. అలాంటివి అన్నీ పోయి ఇప్పుడు అంతా కూడా ఫోనే అయిపోయింది. కాబట్టి ఇప్పుడున్న రోజులలో మనం ఎలా అయితే ఎదురు చూస్తూ ఉన్నామో ఆ విధంగానే బాబా కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఇది నిజంగా అండి అక్షరాల ఒక కుటుంబంలో జరిగిన ఒక విషయం అండి. ఎవరైతే కనుక ఈ ఫోన్ ద్వారా మనకు ఒక గుడ్ న్యూస్ వినాలి, నేను అసలు ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త అండి ఇది. ఇంకా జరిగిన విషయం ఏంటో తెలుసుకుందామండి. అంటే ఒక ఫ్యామిలీలో అండి ఒక నాన్నగారు ఉన్నారు, వాళ్ళకి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అండి చాలా రోజుల నుంచి నాన్న నాకు ఒక ఫోన్ కొనిపించండి నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఈయన ఎప్పుడు కూడా అండి వీళ్ళ నాన్నగారు నిజంగా బాబా అంటే చాలా ఇష్టం ఆయనకి. వాళ్ళ ద్వారానే పిల్లలకి కూడా బాబా అంటే చాలా ఇష్టంగా మారిపోయింది. ఎప్పుడు ఏం మాట్లాడినా సరే సాయిరామ్ సాయిరామ్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కూడా అండి చెప్పండి సాయిరామ్, ఏం భోంచేశారా సాయిరామ్ అని చెప్పి కూడా మాట్లాడుకునే అంత భక్తి అండి వాళ్ళకి బాబా అంటే అంత మర్యాద. అలాంటిది వాళ్ళు మాట్లాడుకునే విధానాన్ని బట్టి నాకు అనిపించిందండి నిజంగా నేను తెలుసుకున్న ఒక విషయం అనమాట. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఒకరోజు ఏమైంది అని అంటే వాళ్ళ నాన్నగారిని అడుగుతున్నాడు అనమాట ఈ అబ్బాయి, నాన్న నాకు ఇట్లాగా ఒక ఫోన్ కొనిచ్చ కొనివ్వండి నాన్న అని చెప్పేసి. వాళ్ళ నాన్నగారు ఏంటి అని అంటే, నువ్వు కాలేజ్ అంతా అయిపోనివ్వరా, నీకు ఫోన్ కొనిస్తాను, ఫోన్ కొనిస్తే దాని దాంట్లోనే కూర్చుంటారు, ఇంకా కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద ఉండదు అని చెప్పేసి వాళ్ళు అరుస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారనమాట. ఇంకా కొన్ని రోజుల తర్వాత వెళితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి అడిగినట్టుగా వాళ్ళకి ఆ ఫోన్ అనేది కొనిచ్చాడనమాట. కొనిచ్చారు వాళ్ళ నాన్నగారు. ఇంకా ఆ పిల్లవాడు చేతిలో ఫోన్ పెట్టుకొని మాట్లాడుతూ ఉండటం, తన కాలేజీ పరంగా తనకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా తనకి ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. నేను వెళ్ళినప్పుడు ఒకసారి నన్ను అడిగాడండి, ఇట్లాగా అక్క ఇది ఎలా డౌన్లోడ్ చేయాలి, ఇది ఎలా చదవాలి అని చెప్పేసి. మనకి తెలిసినంత వరకు మనం తెలియచేసాము. ఇట్లాగా నాకు అనిపించిందండి వాళ్ళు మాట్లాడుకున్న పిల్లలు వాళ్ళ నాన్నగారు అడగంగానే మనకి ఏ టయానికి ఏదైతే అంటే వాళ్ళ నాన్నగారు అడిగినప్పుడే వాళ్ళు తను కనుక కొనిచ్చి ఉంటే నిజంగా అసలు సరిగ్గా తను చదువుకోలేని పరిస్థితి ఉండుండిందేమో. ఇంకా ఇది టైం అనేది వచ్చింది కాబట్టి ఆ టైంకి వాళ్ళ నాన్నగారు కొనిచ్చారు అని చెప్పేసి అనిపించింది. ఆ పిల్లాడి మొహంలో ఎంత సంతోషం అండి, ఆంటీ ఆంటీ నాకు ఇలా ఫోన్ కొనిచ్చారు ఆంటీ, చూడండి ఆంటీ చాలా బాగుంది కదా అని చెప్పేసి. అవును నాన్న చాలా బాగుంది అని చెప్పాం. కొన్ని రోజుల తర్వాత అండి ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నగారు వచ్చేసి చెప్పారనమాట, అమ్మ నేను ఎంతో కష్టపడి ఫోన్ కొనిచ్చాను, అది నేను ఇట్లాగా మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసేసరికి ఆ పిల్లవాడు ఆ పిల్లవాడి చేతిలోంచి ఆ ఫోన్ కింద పడిపోయి డిస్ప్లే అంతా కూడా పగిలిపోయి ఫోను ఆన్ అవ్వలేదండి. ఫోన్ ఆన్ అవ్వకపోయేసరికి ఆ పిల్లవాడు చాలా వరకు ఏడుస్తూ ఉన్నాడు. చాలా ఏడుస్తూ ఏడుస్తూ భోజనాన్ని పిలిచినా కూడా రాకుండా ఫోన్ ఇలా అయిపోయింది, అయ్యో నాన్నగారు తిడతారని ఒక పక్కన భయం, అంతేకాకుండా ఇష్టపడి కొనుక్కున్న ఫోన్ కొన్ని రోజుల్లోనే ఇలా అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నాడండి. బాధపడుతూ బాధపడుతూ ఉండు పడుతూ ఉండగా వాళ్ళ అమ్మగారు వచ్చి చెప్పారనమాట, నాన్న ఉండు ఏమైందో చూద్దాము, నువ్వేం బాధపడమాకు అని చెప్పేసి. వాళ్ళ ఇంటిల్ల పాతి కూడా బాబా భక్తులేనండి, అందరికీ కూడా బాబా అంటే ఇష్టం. వాళ్ళ నాన్నగారు కూడా ఇలా చెప్పారు, అమ్మ ఇలా ఉంది, ఆ పిల్లవాడు ఇలా చేశాడు అది ఇదని. సరే సార్ మీరు ఏమి పెద్దగా మీరు ఏమి అనకండి అతన్ని, ఆ పిల్లవాడిని ఇలాగా అని చెప్పేసి మనం అన్నప్పుడు నేను అన్నాననమాట. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అతనే వచ్చి నాకు చెప్పిన ఒక షాకింగ్ న్యూస్ అండి. ఆ తర్వాత ఆ ఫోన్ అసలు ఆన్ అవ్వలేదమ్మా, ఇలా అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదని అన్నప్పుడు వాళ్ళ ఆవిడండి ఆ ఫోన్ ఆన్ అవ్వట్లేదని చెప్పేసి విభూది కదా, బాబాగారి విభూది ఉంది కదా, ఆ విభూదిని ఆ ఫోన్ మీద రాసిందంటండి. ఫోన్ మీద మా మామూలుగా మనం పుట్టే ఎలా అయితే పెట్టుకుంటామో ఆ ఫోన్‌కి కూడా అట్లాగా ఆ డిస్ప్లే మీద ఫో ఆ విభూతిని రాసిందనమాట. అంటే అంత నమ్మకం ఆవిడకి, ఎంత ఒంట్లో బాగోకపోయినా సరే, ఎంత జ్వరంలో ఉన్నా, ఇంట్లో పిల్లలు కానీ ఎలాంటి విషయానికైనా సరే విభూది ఎక్కువగా వాడుతూ ఉంటారు బాబాగారిది. అలాంటి విభూదితో ఆ ఫోన్ మీద రాయటం అనేది జరిగింది. అంటే ఆ ప ఆ విభూదిని ఫోన్ మీ ఫోన్ మీద చల్లటం అనేది జరిగింది. జరిగిన కొద్ది నిమిషాలలో, పది నిమిషాల్లోనే ఫోన్ ఆన్ అయింది అని చెప్పేసి ఆయన నా దగ్గరికి వచ్చి చెప్పారండి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైన ఒక విషయం అండి. అక్క నేను చాలా వరకు కూడా అసలు అనుకోలేదు, మీకు ఈ అద్భుతం చెప్పడం కోసమే ఈరోజు వచ్చాను అని చెప్పి ఆయన మన షాప్ దగ్గరకు వచ్చి చెప్పేసి వెళ్ళారండి. అలాగే ఒక మా మనం అనుకుంటూ ఉంటామండి. ఇలాగే ఇదొక విషయం అయితే ఇంకొక ఆవిడండి, నాకు మొబైల్ అనేది పోయింది, నీకు రెండు గంటల్లో నాకు ఆ మొబైల్ దొరికిందక్క, నిజంగా పలానా చోట ఉంది అని చెప్పేసి నాకు ఒక ఫోన్ వచ్చింది. రెండు గంటల్లో ఒక శుభవార్త నేను విన్నాను, అంటే ఫోన్ దొరికింది అని చెప్పేసి నాకు ఇలా ఒకళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందక్క అని చెప్పేసి. ఇన్ ఈ రోజుల్లో అండి ఫోన్ పోయింది అంటే మళ్ళీ దొరకడం అనేది కష్టం. వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసేసి ఈ ఫోన్ మీదేనా, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పి అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాగా బాబాని నమ్ముకొని మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా అండి బాబా విభూది అనేది చాలా పెద్ద మందండి. అన్నిటికీ కూడా రోగాలను నివారించడానికి మట్టుకే ఒక మందులాగా పనిచేయట్లేదన్నమాట. అది మనం మిగతాది అన్న మన నమ్మకమే దాన్ని కాపాడుతుందన్నమాట. ఇప్పుడు ఇలాగ ఎవరైతే కనుక ఒక శుభవార్త కోసం మీ ఫోన్ పక్కనే పెట్టుకొని, ఫోన్ ఒకవేళ ఆన్ చేయ ఆన్ అవ్వట్లేదనో, ఫోన్ సరిగ్గా పనిచేయటం లేదనో, ఫోన్ ఏదైనా మిస్ అయిందనో ఎవరైతే కనుక బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబాని తలుచుకొని చక్కగా ఒక రెండు గంటల సేపు ప్రశాంతంగా కూర్చోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చక్కగా క్లియర్ అయిపోతుంది. బాబాగారి విభూతిని మీకు మీరు కొంచెం పెట్టుకోండి నుదుటిన, కొంచెం గ్లాసులో కలుపుకొని ఆ వాటర్ని కూడా తాగండి. మీకు ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో అది ఖచ్చితంగా ఫోన్ ద్వారా, ఫోన్కి సంబంధించిన విషయాలు ఎలాంటి గురించి వాటి గురించి అయినా ఇప్పుడు ఆలోచిస్తున్నా కూడా అవన్నీ కూడా చక్కగా సరిచేస్తారనమాట. ఇది నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి నేను ఈ కథ తెలియచేశానండి, అదే మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను అనమాట ఇప్పుడు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.